బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు మహాన్యూస్ ఛానల్కు సంబంధించిన ప్రధాన కార్యాలయంపై జరిగినటువంటి దాడి ఘటన గురించి స్పందిస్తూ, ఈ సమాజంలో మీడియా చాలా కీలకమైనటువంటిది, కానీ అలాంటి మీడియా హద్దులు దాటి వ్యక్తులను, వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాతలు రాయడం, డిబేట్లు పెడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఏమాత్రం ఉపేక్షించేది కాదు. ఒకానొక స్థాయిలో హద్దులు మీరినప్పుడు చివరకు ఇలాంటి ఫలితాలే ఉంటాయి. కాబట్టి మీడియా మీడియాగానే ఉండాలి అని ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయింది ఓడిపోయి. ఈ ఒకటిన్నర సంవత్సరం రోజులు ప్రతిరోజు నిత్యం మా మీద లేనిపోని విష ప్రచారం చేస్తూ చివరకు వ్యక్తులను టార్గెట్లు చేసుకొని మా పార్టీకి సంబంధించిన మా పార్టీ నాయకుడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారి గురించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడమే కాకుండా డిబేట్లు పెట్టడం, వాళ్ళు పెట్టే తమ్నేల్స్ కింద చూస్తే అసలు ఈ సమాజంలో మనం ఎక్కడున్నామనిపిస్తుంది. ప్రతి వ్యక్తికి కూడా సహనానికి ఒక పరీక్ష ఉంటుంది. ఆ యొక్క హద్దు మీరినప్పుడు చివరకు చేయగలిగేది ఇలాంటివే తప్పక ఏముండవు. ఇంతటితో ఆగవు, ఇవి ఇంకా ముందు ముందు కూడా కొనసాగుతాయి. జర్నలిజం జర్నలిజం లాగానే మీడియాను మీడియా లాగానే ఉండాలి. లేదు మీకు ఇష్టం ఉంటే ఒకరిని పొగుడుకోండి, అంతేగాని ఏదైనా తప్పు జరిగితే ఒక పార్టీ మీద ఇదో ఈ తప్పు జరిగిందని మీరు చెప్పడంలో తప్పు లేదు, కానీ దాని పరిధి దాటి ఇంత దూరం తెచ్చుకోవద్దని ఆయన తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. ఇంకా ఆయన మాట్లాడుతూ, ఒక మహాన్యూసే కాదు, ఈ రాష్ట్రంలో ఇంకా మూడు ఛానల్స్ ఉన్నాయి, ఆ మూడింటికి కూడా ఇదే గతి పడుతుందని ఆయన తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. సరే, ఆ మూడు ఛానల్స్ ఏంటి అనేవి ఈ తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు. అందరి నోట ప్రతిసారి చెప్తున్నట్టుగా ఆ మూడు కాకుండా ఇప్పుడు జరిగినటువంటి ఈ మహాన్యూస్ అన్నీ కలుపుకొని ఒక ఎల్లో మీడియా అనేది ఒకటి ఉంది. దానిలో భాగంగానే వాస్తవంగా వీళ్ళేం టీఏ బీఆర్ఎస్కు సంబంధించి బీఆర్ఎస్ నాయకుల గురించే కాదు, అటువైపు ఆంధ్రాలో కూడా అటువైపు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అంటే ఇక్కడ బీఆర్ఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, వీళ్ళకి కావాల్సింది ఒకటే, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉన్న వాళ్ళ పట్ల ఒక రకంగా, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ పట్ల ఒక రకంగా వీళ్ళ యొక్క జర్నలిజం అనేది ముందు కొనసాగిస్తారు. చూస్తున్నాం, భావజాలం ప్రకారము కాంగ్రెస్ తెలుగుదేశం పడవు. సరే, మొన్న ఒకసారి చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకొని తప్పు చేసి దాని ఫలితం మీద అనుభవించిండు. అక్కడేమో తెలుగుదేశాన్ని కూటమిని మోస్తారు, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడేమో తెలంగాణలోకి వచ్చేసి కాంగ్రెస్కు రేవంత్ రెడ్డికి వంత పాడతారు. మరి ఇది ఏందో, ఇదేందంటే ఇదే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలం, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉండడం అనే విధంగా సమాజాన్ని రెండు భాగాలుగా వాళ్ళకై వాళ్ళు విభజించుకొని కేవలం దానికోసమే పనిచేస్తున్నట్టు, వాళ్ళు బాగు కోసమే మాత్రమే జర్నలిజం ఉన్నట్లు ఆ విధంగా ముందుకు సాగితే ఫలితం ఇలానే ఉంటుంది. సరే, ఆ రోజు దాడి చేసినప్పుడు అందరు ఖండించిండ్రు, కానీ ఒక్కసారి కొంచెం ఆలోచిస్తే ఆ మహాన్యూస్ చేసినటువంటి తప్పు అంత ఇంత తప్పు కాదు. ఏందంటే తమిళస్ ఫోన్ ట్యాపింగ్ జరిపి సంబంధించి విచారణ జరుగుతుంది. పోనీ బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఇలా ఫోన్ ట్యాపింగ్ పాల్పడినారని కూడా వెయ్యండి, రాయండి, డిబేట్లు పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. కానీ చివరకు మహిళలకు లింకులు పెట్టి అది నిజమో కాదో తెలుసుకోకుండా విచారణ సంస్థలు బయటకు చెప్పకముందే అంత తొందరపడితే ఇటువైపు నుంచి కూడా అదే రియాక్షన్ ఉంటుంది కదా, దాని ఫలితమే కదా. ఆ దాడి జరిగిన రోజు మహాన్యూస్ వంశీ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం కూనిమైపోయింది, మీడియా మీడియా స్వేచ్ఛను హరించేస్తుండ్రు, చూసిండ్రా ఎంత బండరాలతో కొడుతుండ్రని గట్టి గట్టిగా అరిచిండు. మరి అటువైపు వంశీ గారు ఓన్లీ భౌతికంగా నీ కార్ల మీదనో కార్యాలయం మీదనో దాడి జరిగితే అంత బాధపడుతుండేవే, సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ మీద నీ ఇష్టమైనటువంటి ఆరోపణలు, అవి ఆరోపణలు కూడా కాదు, నా పీక్ స్టేజ్కి తీసుకుపోయి బురద జల్లితే చూస్తూ ఉంటారా? మీడియా మీద దాడి చేయడం తప్పే, అందరూ ఖండిస్తాం కూడా. కానీ మనం చేస్తున్నది ఏంది, ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. అదే ఆ విషయంపైనే జగదీష్ రెడ్డి గారు చాలా తీవ్రంగా స్పందించుండు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, అలాంటిది మమ్మల్ని టార్గెట్గా చేసుకొని మీరు ఏదో సాధించాలనుకుంటే అది మీ సా మీ చేత కాదు, సాధ్యం కాదు. గట్టిగా పోరాడతాం, ఇక మీదట ఉపేక్షించే సమస్య లేదు ఈ మీడియాల పైన. మిమ్మల్ని ఒకవేళ అటువైపు ఆంధ్రాలో ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలంగాణ రేవంత్ రెడ్డి కానీ కాపాడతారు అనుకుంటే అది మీ భ్రమే. ఎవ్వరు కాపాడే సమస్య లేదు. ఒకవేళ కాపాడతారనుకున్నా అలాంటి వాటికి మేము భయపడేటువంటి వ్యక్తులం కాదు. మేము వచ్చిందే ఉద్యమ స్ఫూర్తి నుంచి తెలంగాణ సాధన కోసం. అలాంటి వ్యక్తులను టార్గెట్గా చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తుంటే చూస్తూ ఉండేటువంటి అవకాశం ఏమాత్రం లేదు. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఇంకా మీదట చాలా కఠినంగా మీడియా పట్ల ప్రతి అంశం పట్ల చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఏం చేయాలనో చట్టపరంగా చేస్తాం, అవసరమైతే ఇలాంటి చర్యలకు కూడా వెనుకాడే ప్రసక్తి లేదని ఈ యొక్క జగదీష్ రెడ్డి గారు తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. వాస్తవంగా భారతదేశం అంతటా ఎట్లా ఉన్నా మన తెలుగులో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలుగు గడ్డ మీద ఈ జర్నలిజం ఎందుకు ఉందో, ఎవరి కోసం ఉందో అందరికి తెలిసినప్పటికి కూడా మరి అంత స్థాయి తగ్గించుకొని కొందరి లాభం కోసమై కొందరి మీద బురద చల్లడం, దానివల్ల వాళ్ళకు వచ్చేటువంటి ఆనందం ఏందో అందరికి అర్థమైనప్పటికీ కానీ అది కరెక్ట్ కాదు కదా. చూడాలి ఇంకా ముందన్న మాత్రం, లేకపోతే తప్పదు, ఇలాంటి దాడులు చేస్తూ ఉండాల్సిందే, మీడియా ఖండించాల్సిందే ఉంటుంది. ప్రజాస్వామ్యంలో చివరకు చాలామంది కూడా జర్నలిజం అంటే ఇప్పటికే నమ్మకాలు పోయినాయి, ఎవరేం చేస్తుండారు అనేది కూడా. అలాంటిది వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో ఇలాంటి కార్యక్రమాలు పాల్పడితే అటువైపు నుంచి కూడా అలాంటి ఫలితమే ఉంటుంది. చూద్దాం ఇంకా ముందు ముందు ఏమేమి జరుగుతుందో.